మనోహరి చెంబా ఇద్దరు అడవిలో ఎటు వెళ్ళాలో తెలియక తికమక పడుతూ ఉండగా గుప్తా గారి కంట పడతారు వాళ్ళిద్దరూ. అమాయకులని కాపాడడానికి వస్తే వీళ్ళు కనబడుతున్నారేంటి అని అనుకుంటూ ఉండగా ఆ మాటలు చెంబా చెవిన పడతాయి. ఏదో ఎవరో మాట్లాడుతున్నట్టు చెంబా ఫీల్ అవుతూ ఎవరో మాట్లాడుతున్నారు మనోహరి అని అంటూ ఉండగా ఇక్కడ ఎవరు లేరు, ఎవరు మాట్లాడతారు అనగానే మేము దైవాంశ సంభూతులం, తను మంత్రగత్తైనా కాస్త మనసుతో ఆలోచిస్తుంది కాబట్టి తనకు వినబడుతున్నాయి, నువ్వు మానవుడు అయినా ఎప్పుడు పాప పనులు చేయడానికి పూనుకుంటావు కాబట్టి నీకు నా మాటలు వినబడవు అని గుప్తా గారు అంటూ ఉండగా ఎవడో దేవుడంట అని చెంబా చెప్తూ ఉంటుంది మనోహరికి. నీ పక్కన ఎవరూ లేనప్పుడు నీకెలా వినబడుతున్నాయి అని అంటూ ఫస్ట్ ఈ రౌడీల నుండి తప్పించుకొని కార్ దగ్గరికి వెళ్ళాలి, ఎలా వెళ్ళాలో చూడు, కార్ దగ్గరికి వెళ్తే అటు నుంచి అటు ఏదో వెహికల్ పట్టుకొని వెళ్ళిపోవచ్చు అని మనోహరి చెంబాకి చెప్తూ ఉండగా, లేదు నేను ఇటువైపు నుండే వచ్చాను కదా, ఇప్పుడు వీళ్ళు ఇటువైపుగా వెళ్తే తప్పించుకుంటారు, లేదు 6 నెలల పాటు ఈ అరణ్యంలో మగ్గేలా చెయ్యాలి వీళ్ళని, అడవి జంతువులు వీళ్ళు తినేలా చేయాలి, నరకంకొచ్చాక వీళ్ళకి శిక్షలు విధించాలి అని అనుకొని దక్షిణం దిక్కున వెళ్తే అక్కడ రోడ్డు ఉంటుంది అని చెప్తాడు గుప్తా. దక్షిణం దిక్కు వెళ్ళాలంట అని అనగానే నీకెవరు చెప్తున్నారు అని అడుగుతూ ఉంటుంది మనోహరి. చెప్పాను కదా నా అంతరాత్మ కావచ్చు, ఇప్పుడైతే అటువైపుగా వెళ్దాం పదా అని అంటూ గుప్తా గారు దారి మళ్లించిన వైపు వెళ్తారు మనోహరి చెంబ. మరోవైపు బాగి పరిగెడుతూనే ఉంటుంది. నిండు గర్భిణి కావడంతో కడుపు అవస్థగా ఉంటుంది. నొప్పి భరిస్తూనే పరిగెడుతూ ఉంటుంది బాగి. ఆరు బాగి పిల్లలు అని అంటూ వెతుకుతూ ఉంటుంది. గుప్తా గారు కూడా వెతకడం స్టార్ట్ చేస్తారు. అంజు ఆనంద్ కూడా పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా ఒకచోట అమ్మ నా వల్ల కాదురా ఇంకా అని కూర్చోగా వెనకాల నుండి వచ్చి ఒక రౌడీ దాడి చేయబోతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన అమర్ ఆ రౌడీ చెయ్యిని పట్టుకొని అంజు ఆనందులని పొడవకుండా ఆపి వాడి చెయ్యి మెలితిప్పి ఒక్క గుద్దుతో వాడి నుండి ఈ రక్తం కక్కుకునేలా చేసి వాడు చచ్చిపోయేలా చేస్తాడు అమర్. అమర్ పంచ్కి అంత పవరుంది మరి. ఆ తర్వాత పిల్లల్ని హక్కున చేర్చుకొని రెడ్ కలర్ క్లాత్ కట్టాను, అటువైపుగా వెళ్తే కార్లు వస్తాయి, మీరు అటువైపుగా వెళ్ళండి అని అంటూ ఉండగా మిస్సమ్మ మిగతా వాళ్ళు అని అంటూ ఉంటారు పిల్లలు. నేను అందరినీ తీసుకొని అక్కడికి వస్తాను, మీరు రెడ్ కలర్ క్లాతులని ఫాలో అవుతూ వెళ్ళండి అని చెప్తాడు అమర్. అలాగే అంటూ వాళ్ళు వెళ్తూ ఉంటారు. మరోవైపు బాగి పరిగెడుతూ ఉంటుంది.
అమ్ము ఆకాష్ కూడా పరిగెడుతూ ఉంటారు. అమ్ము ఆకాష్లని ఒక రౌడీ అడ్డగిస్తాడు. వాళ్ళ పీకలని పిసికేస్తూ ఉంటాడు. అప్పుడే అమర్ వచ్చి వాళ్ళిద్దరిని ఆ రౌడీల బారి నుండి కాపాడి మీరు కార్ల దగ్గరికి వెళ్ళమని చెప్తంగా మిస్సమ్మ అంటుంది అమ్ము. నేను తీసుకొస్తాను నువ్వు వెళ్ళమ్ము అని అనడంతో అలాగే అంటూ వాళ్ళు వెళ్తూ ఉంటారు. రెడ్ కలర్ క్లాత్ ఆనంద్ కంటపడగా ఇగో డాడీ కట్టిన క్లాత్ అని చెప్తాడు ఆనంద్. అటువైపుగా వెళ్తుండగా మళ్ళీ ఒక రౌడీ వెంబడిస్తూ ఉంటారు అంజు ఆనంద్లని. ఇక వాళ్ళు పరిగెడుతూ ఉంటారు. ముందు ఒక పెద్ద ఊబి ఉంటుంది. అందులో ఒక కర్రపుల్ల పడి మునిగిపోవడం ఆరు చూస్తుంది. దాంతో ఆరు భయపడిపోతుంది. ఊబి వైపు అంజు ఆనంద్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉండగా ఇక వెనకాలే రౌడీ కూడా వాళ్ళని వెంబడిస్తూ ఉంటాడు. ఇక ఒక్క అడుగైతే ఊబిలో పిల్లలు పడిపోతారు అని అనగా ఆగండి, ముందు ప్రమాదం ఉంది అని గట్టిగా అరుస్తాడు గుప్తా. దాంతో ఆ మాటలు వాళ్ళకి వినబడి అక్కడే ఆగిపోతారు. రౌడీ కూడా వెనకాలే అక్కడే ఆగిపోతారు. చిక్కర్రా నాకు అని రౌడీ అనుకుంటూ వాళ్ళిద్దరినీ పొడవడానికి దగ్గరికి వస్తుండగా పిల్లలిద్దరూ తప్పుకుంటారు. మధ్యలో నుండి వెళ్ళిన రౌడీ ఊబిలో పడిపోతాడు. మునిగిపోతూ ఉంటాడు రౌడీ. అది చూసి పిల్లలిద్దరూ అయ్యో ఆయన మునిగిపోతున్నారు, ప్రాణాలు పోతాయేమో అని అంటూ ఉండగా అవును అంజు అంటుంటాడు ఆనంద్. ఎలాగైనా కాపాడాలి అని అంటుండగా మనం ఎలా కాపాడగలం, అయినా బయటికి వస్తే మనల్ని చంపేస్తాడేమో అని అంటూ ఉండగా కళ్ళ ముందు ప్రాణాలు పోతుంటే శత్రువైనా కాపాడాలని అమ్మ చెప్పింది కదా అని అంజు అంటూ ఉంటుంది. సరే ఏదైనా తాడు లాంటిది ఉందో చూడు, కాపాడదాం అని ఆనంద్ అనగానే ఒక పెద్ద కర్రని తీసుకొస్తుంది అంజు. వాళ్ళిద్దరి ధైర్య సాహసాలు, మంచితనాన్ని, మానవత్వాన్ని చూసి గుప్తా గారు చాలా ఆశ్చర్యపోతారు, సంబరపడతారు. మానవుల్లో దేవత లాంటివి తల్లి నువ్వు, నీ పెంపకం అంత మంచిది అని పొగిడేస్తూ ఉంటాడు గుప్తా ఆరుని. ఆ కర్ర సహాయంతో రౌడీని కాపాడతారు. ఊబిలో మునిగిపోకుండా రౌడీ బయటికి వచ్చాక ఆ పిల్లలిద్దరికీ చేతులెత్తి దండం పెడుతూ మీరు మనుషులు కాదు దేవుళ్ళు, మిమ్మల్ని చంపాలని చూసిన నన్ను కూడా కాపాడారు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు రౌడీ. ఇక అందరూ కార్ల దగ్గరికి వెళ్తూ ఉండగా పరిగెత్తుకు వస్తున్న బాగి కడుపుకి చెట్టు తగులుతుంది. అమ్మా అని గట్టిగా కేక పెడుతుంది. అడవి దద్దరిల్లుతుంది. ఆ అరుపు అమర్, అంజు, ఆనంద్, ఆకాష్, అమ్ము, మనోహరి, చెంబ, రామూర్తి, మంగళ, ఆరు, గుప్తా అందరికంట వినబడుతుంది. దాంతో అందరూ ఒక్కసారిగా ఆగి బాగి అని అనుకుంటారు. మనోహరి సంతోషంగా కేక విన్నావా, అది బాగిది కదా, ఏ రౌడీ అయినా పొడి చేశాడేమో అని సంబరపడుతూ ఉంటుంది. అవును కావచ్చు అంటుంది చెంబ. ఇక బాగి అంటూ అమర్ బాగి వైపుగా నడుస్తాడు. పిల్లలు నలుగురు కూడా బాగి వైపు వస్తూ ఉంటారు. అమ్మా నాకేం కాలేదు, నేను బాగానే ఉన్నాను, నువ్వు కంగారు పడకమ్మా, నువ్వు ఏడవకమ్మా అని కడుపులోని బిడ్డ బాగీకి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇక నొప్పిని తట్టుకొని అడుగులు వేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది బాగీ. అప్పుడే వెనకాల నుండి కత్తి పట్టుకొని వచ్చిన రౌడీ, దొరికావే నువ్వే మా మెయిన్ టార్గెట్ అని అంటూ బాగీ పైన దాడి చేయడానికి వస్తూ ఉంటాడు. ఇక పిల్లలు అమర్, రామ్మూర్తి ఆ కేక విని వస్తూ ఉంటారు. నా బిడ్డ ప్రమాదంలో ఉంది అని రామ్మూర్తి అంటూ ఉండగా, అక్కడికి వెళ్తే నీ గతి కూడా అలాగే అవుతుంది, నేను వెళ్ళనివ్వను అంటూ ఉండగా, నీ బొంద, నా బిడ్డని కాపాడుకోవడం కన్నా నాకు వేరే ఏది ఎక్కువ కాదు అని అంటూ రామ్మూర్తి కూడా బాగీ దగ్గరికి వస్తూ ఉంటాడు. వెనకాల నుండి రౌడీ బాగీని పొడవడానికి వస్తూ ఉండగా బాగీ నెమ్మదిగా నడుస్తూ ఉంటుంది. అప్పుడే పులి గర్జన వినబడుతుంది. పులిని చూసి రౌడీ బాగి ఇద్దరు భయంతో వణుకుతూ ఉంటారు. చేతిలో ఉన్న కత్తిని పడేసి అమ్మో పులి అని పరిగెడతాడు రౌడీ. ఇక పరిగెత్తలేక ఆయాసపడుతూ భయాన్ని కంట్రోల్ చేసుకొని సైలెంట్గా నిలబడడానికి ట్రై చేస్తూ ఉంటుంది భూమి. బాగి పులి మెల్లిగా బాగీని చూసి దగ్గరగా అడుగులు వేయబోతూ ఉంటుంది. నిండు గర్భిణి కావడంతో పులి బాగీని ఏమీ చెయ్యదా? ఇప్పుడు బాగీని అమర్ కాపాడతాడా? రౌడీ బారి నుండి బాగీని పులే కాపాడిందా? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.